ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోనె ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఫస్ట్ వచనాన్ని మనం గమనిస్తే, ఆ దినమందు అంటే ఎప్పుడు అని అంటే యేసుక్రీస్తు సువార్త చేస్తున్నటువంటి, అంటే యేసుక్రీస్తు అంటే మనిషి రూపంలో ఈ లోకానికి శరీరధారిగా వచ్చేసి సువార్తను ప్రకటిస్తున్నటువంటి దినాలలో యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. అంటే ఆయనకు ఎక్కడ కూడా రెస్ట్ లేదండి. ఎప్పటికీ కూడా ఆయన ఈ లోకంలో జీవించినంత కాలము కూడా ఎక్కడ కూడా ఆయన రెస్ట్ తీసుకున్నట్టుగా ఉండదు. ప్రతి క్షణము కూడా ఎక్కడ టైంను వృధా చేసినట్టుగా ఉండదు. మరి ముఖ్యంగా ఆయన ఏం చేస్తాడంటే చాలా అంటే ఉన్నటువంటి సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకొని ఆయన అంటే ఒక రోజు ఏం చేశాడంటే సముద్ర తీరాన కూర్చున్నాడు. కూర్చుంటే అక్కడికి కూడా అంటే యేసుక్రీస్తు ఎక్కడైనా ఇప్పుడు బెల్లం ఉందనుకోండి, బెల్లము ఎక్కడైనా ఉంటే చీమలు ఏ విధంగానైతే పడతాయో, ఈగలు ఎట్లనైతే ఆలుతాయో ఆ విధంగా యేసుక్రీస్తు ఎక్కడైనా ఉన్నాడంటే కథం ఇంకేంటంటే తండోపతండాలుగా వెళ్ళేసి ఇంకా ఆయనను చుట్టుముట్టేసుకొని ఆయన మాటలు వినడము, ఆయన అంటే కొంతమంది ఏమో దేవుని ఒక వాక్యాన్ని వినడం కోసం కొంతమంది వెళ్ళేవాళ్ళు, కొంతమంది ఏమో ఆయన వల్ల ఏదైనా ఒక కార్యం జరుగుతుంది, ఆయన దగ్గరికి వెళ్తే స్వస్థతల కోసము లేకపోతే వాళ్ళ కుటుంబ సమస్యలు తీరడం కొరకు. అలా ఏంటంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్దేశం. ఇప్పుడు చర్చికి వచ్చే వాళ్ళందరి యొక్క ఉద్దేశం ఒకే విధంగా ఉండదు. క్రీస్తుని అంగీకరించినటువంటి వాళ్ళ ఉద్దేశం అందరిది ఒకే విధంగా ఉండదు. కొంతమందిది ఒక విధంగా ఉంటుంది, ఇంకో కొంతమంది ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ అక్కడ ఏంటంటే రెండో వచనం చూడండి, బహుజనములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరిని నిలిచి ఉండగా, ఏంటంటే బహుజనులు అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక 10 మంది కాదు, ఒక 20 మంది కాదు, చాలా అంటే అక్కడ ఎంతమంది అని సంఖ్య రాయలేదు. కాకపోతే ఏంటంటే బహుజన సమూహంలో అంటే చాలామంది అక్కడ కూడి రావడం వలన ఆయన ఏం చేశాడు, ఆ దోణలో కూర్చొని అక్కడ బోధించేటువంటి యేసుక్రీస్తు అంటే నార్మల్గా బోధించే వాళ్ళైతే నిలబడి బోధిస్తారు, వినే వాళ్ళు ఎలా కూర్చొని వింటారు. కానీ ఇక్కడ రివర్స్, యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడు అంటే కూర్చొని బోధిస్తున్నాడు. అక్కడ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏంటంటే నిలబడి ఆయన చెప్పేటువంటి బోధన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వింటున్నారు. రెండో వచనం మరలా ఒకసారి చూడండి. బహు జన సమూహంలో తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. అక్కడ వచ్చినటువంటి ఆ యొక్క జనాంగాన్ని మొత్తం యేసుక్రీస్తు చూసేసి వాక్యాన్ని వాక్యం రూపంలో కాకుండా వాళ్ళ కండ్ల ముందున్నటువంటి వాటిని చూపిస్తూ, ఉపమానం అంటే ఏంటిది, ఒక కథ రూపంలో, ఒక కథ లేకపోతే ఒక కథల రూపంలో ఇప్పుడు మన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా కాకుండా దాన్ని అంటే వాక్యాన్ని కానీ ఒక కథ రూపంలో బోధిస్తున్నాడు. ఎందుకనంటే ఆయన ఇప్పుడు నార్మల్గా మనకి బోధించేటువంటి బోధకుల కంటే చాలా గొప్ప జ్ఞాని అయిన ఆయన యొక్క బోధన విధానం అనేది చాలా చక్కగా ఉంటుంది. యేసుక్రీస్తు బోధన అంటే యేసుక్రీస్తు లాగా ఇంకా ఈ లోకంలో కానీ వచ్చేటువంటి ఎవ్వరు కూడా ఇంకా బోధించలేరు, అంతగా గొప్ప ప్రసంగికుడైన యేసుక్రీస్తు. ఆయనే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనాల యొక్క పరిస్థితి అంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉపమాన రీతిగానే ఎందుకు బోధించాడు యేసుక్రీస్తు అని అంటే అక్కడికి వచ్చినటువంటి ఆ యొక్క జనాంగం యొక్క మైండ్ సెట్. ఇప్పుడు నార్మల్గా అందరికీ ఒకే వేలో టీచింగ్ అనేది అందరికీ ఒకే విధంగా చెప్తే అర్థం కాదు. కొంతమందికి ఎలా అంటే చెప్పిన విషయాన్ని చూపిస్తే అర్థమవుతుంది. ఇంకో కొంతమందికి ఏంటిదంటే చెప్పిన విషయాన్ని డయాగ్రామ్ వేస్తే అర్థమవుతుంది. ఇంకో కొంతమంది ఎలా మైండ్ సెట్ అంటే చాలా స్పీడ్ మైండ్ సెట్ వాళ్ళది. ఏంటంటే చెప్పగానే వెంటనే అర్థం చేసుకుంటారు. కొంతమంది అలా అర్థం చేసుకోరు, చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, చూపిస్తే అర్థమవుతుంది. ఇంకో కొంతమందికి ఏంటిది చెప్పిన తర్వాత దాన్ని వాళ్ళతోని చేపిస్తే అర్థమవుతుంది. అలా ఏంటంటే అక్కడికి వచ్చినటువంటి ఆ యొక్క జనాంగం యొక్క పరిస్థితులను బట్టి ఆయన ఏంటిది హృదయములను అంత ఆయన దేవుడు, ఆయన నార్మల్ మనిషి కాదు కదా, ఆయనకేం తెలుసు, నీ హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు. అక్కడికి వచ్చిన వారి యొక్క మైండ్ సెట్ మొత్తం ఎవరికి తెలుసు అంటే యేసుక్రీస్తుకు తెలుసు. కాబట్టి ఆయన వాళ్ళకి అక్కడికి అంటే ఈ యొక్క ఓన్లీ ఈ యొక్క అధ్యాయంలోనే మనకి 7-8 ఉపమానాలు ఉంటాయి. అంటే మరలా 7-8 ఉపమానాలు కూడా ఒకటే అంశం ఏంటిదంటే విత్తనము, అంటే పరలోక రాజ్యం గురించి, ఆ పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మర్మాలను దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉంటారు. ఈ యొక్క అధ్యాయం ఒక్కటే అధ్యాయంలో 8 ఉపమానాలు చెప్తాడు. ఆ 8 ఉపమానాలు కూడా దేని గురించి ఉంటాయంటే పరలోక రాజ్యం గురించే ఉంటాయి. అయితే ఇక్కడ ఫస్ట్ ఉపమానం అన్నమాట ఇది. ఈ యొక్క ఫస్ట్ ఉపమానంలో ఏంటంటే ఇప్పుడు ఒక పొలం గురించి, విత్తనాలు అంటే దేనికి సంబంధించిన ఒక వ్యవసాయం చేసేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటివి పొలం గురించి, ఆ యొక్క పొలంలో ఒక విత్తనాల గురించి ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. మరలా ఒకసారి చూడండి. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. విత్తువాడు ఎవరు అంటే అక్కడ యేసుక్రీస్తు విత్తుటకు బయలు వెళ్ళాడు. ఏంటిది విత్తడానికి బయలు వెళ్ళాడు అని అంటే సువార్తను విత్తడం కొరకు అతను బయలు వెళ్ళాడు. వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. అక్కడ ఎంత చాలా చక్కగా.
వినుగాక అని చెప్పెను.
ఓకే నాన్న, చాలు. ఈ యొక్క నాలుగో వచనం నుండోని మనకు 9 వచనాల వరకు మనం గమనిస్తే అక్కడ విత్తనాలు విత్తేటువంటి వ్యక్తి ఒక్కడే. విత్తనాలు విత్తేటువంటి వ్యక్తి ఒక్కరే. ఎవరు అని అంటే యేసుక్రీస్తు. విత్తనాలు కూడా ఏంటంటే సేమ్ జాతికి సంబంధించినవి, సేమ్ విత్తనాలు, అంటే వాక్యం అనే విత్తనాలు కూడా అందరికీ ఒకటే విత్తబడుతున్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న ఇప్పుడు యేసుక్రీస్తు ఏంటిది ఒక్కొక్కరికి అక్కడ ఉన్న ఇప్పుడు చాలా జనసమూహం వచ్చారు. చాలా జనసమూహానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆయన బోధించట్లేడుగా. అంతమంది జనాంగానికి కూడా విత్తనాలు ఏం చేస్తున్నాడు? ఒకటే విత్తనాలు విత్తుతున్నాడు, అంటే వాక్యమే విత్తుతున్నాడు. కానీ ఈ యొక్క నేలలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఒకటి రాతి నేల, ఇంకొకటి త్రోవ పక్కన పడ్డటువంటి విత్తనాలు. అంటే ఇప్పుడు ఏ విధంగానైతే ఇక్కడ త్రోవ పక్కన పడ్డ విత్తనాలు, ఒకటి రాతి నేలలో పడ్డ విత్తనాలు, ఇంకొకటి ఏంటిది ముళ్ళ పొదల్లో పడ్డటువంటి విత్తనాలు, ఇంకోటి ఏంటంటే మంచి నేలలో పడ్డటువంటి విత్తనాలు. ఏ విధంగానైతే అంటే ఇక్కడ ఏంటంటే నాలుగు రకాలైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఏంటిది? ఒకటి త్రోవ పక్కన నేల, అన్ని నేలనే కానీ అక్కడ ఏంటంటే కొన్ని త్రోవ పక్కన అంటే మంచి నేలన కాకుండా త్రోవ పక్కన పడ్డాయి కొన్ని, ముళ్ళ పొదల్లో పడ్డాయి కొన్ని, రాతి మీద పడ్డాయి కొన్ని, మంచి నేలలో పడ్డాయి కొన్ని. ఏ విధంగానైతే కొన్ని నేలలు ఏ విధంగానైతే ఉన్నాయో అదే విధంగా అటువంటి ఆలోచనలు అంటే నాలుగు రకాలైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు అక్కడికి వచ్చినటువంటి ఆ యొక్క జన సమూహాలలో ఉన్నారు. ఎలా ఉన్నారు అని అంటే కొంతమంది ఎలా ఉన్నారు? త్రోవ పక్కన పడ్డటువంటి విత్తనాల్లాగా. త్రోవ ప్రక్కన పడ్డటువంటి విత్తనాలు ఎలా ఉన్నాయి అని అంటే ఇక్కడికి మనకి ఒకసారి అంటే తిప్పేయండి, తిప్పేస్తే మనకి 18వ వచనం నుండి చదవండి. ఇక్కడ నుండి మనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు.
ఎవడైనా రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకై ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే.
ఓకేనన్న, చాలు. 16వ వచనము అది ప్రతి ఒక్కరు, 18వ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. విత్తువాని గూర్చినటువంటి ఉపమాన భావము వినుడి. ఎక్కడ ఈ యొక్క ఫస్ట్ అంటే ఏ విత్తనాలు అని అంటే వాడు విత్తు, 4వ వచనం చూడండి. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడ్డటువంటి విత్తనాలు ఏంటి అంటే ఈ యొక్క 18వ వచనంలో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు. ఏంటంటే విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి, ఎవడైనాను రాజ్యమును గూర్చినటువంటి వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడినటువంటి వాడు వీడే. త్రోవ పక్కన పడ్డ విత్తనాలు ఏంటంటే పక్షులు వచ్చి ఎత్తుకొని పోతాయి అనేసి 4వ వచనంలో చెప్పాడు. దానికి 18వ వచనంలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. పక్షులు అని అంటే ఇక్కడ ఏంటంటే సాతానుగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అయితే ఇక త్రోవ పక్కన పడ్డ విత్తనాలు ఏంటంటే అవేంటిది, ఆయన వాక్యాన్ని కరెక్ట్గానే విత్తాడు, కానీ వాళ్ళ హృదయ వైఖరి ఎలా ఉందంటే ఈ విధంగా ఉంది. ఎలా ఉంది అని అంటే మరలా ఒకసారి చూడండి. ఎవడైనా నువ్వు రాజ్యమును గూర్చిన వాక్యము వినియు, ఏంటిదంటే అక్కడ రాజ్యాన్ని గూర్చినటువంటి వాక్యం విత్తుతున్నాడు. ఎవరు అంటే యేసుక్రీస్తు కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సేవకులు కానీ విత్తుచున్నారు. కానీ ఆ విత్తబడినటువంటి వాక్యము వినియు గ్రహింపక ఉండగా వింటున్నారు కానీ ఏంటంటే దాన్ని గ్రహించట్లేరు. ఇప్పుడు వాక్యము అందరికీ ఒకటే బోధిస్తారు, కానీ ఆ వాక్యాన్ని బోధించేటువంటి వ్యక్తి అందరికీ ఒకే విధంగా బోధిస్తాడు, కానీ దాన్ని స్వీకరించేటువంటి వ్యక్తులలో ఉన్నదండి. ఇప్పుడు స్వీకరించేటువంటి వ్యక్తులు కొంతమంది వాక్యాన్ని సీరియస్గా తీసుకుంటారు, కొంతమంది సీరియస్గా తీసుకోరు. కొంతమంది ఏంటంటే అరే అంటే వాక్యము విత్తబడగానే ఇంకా వెంటనే నా జీవితాన్ని మార్చుకుంటాను, ఆ పాపం వైపు మరలా నేను చూడను, నా జీవితాన్ని దేవునికి నేను అప్పగించుకుంటాను, ఇంకా లోకం వైపు చూడను అనేసి వెంటనే తీర్మానం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఏం పని లేదు, అట్లనే బోధిస్తూనే ఉండరు, వాళ్ళు అంటే వాళ్ళు బోధిస్తూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాం, వాళ్ళు బోధిస్తూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాం అనేటువంటి ఒక నిర్లక్ష్యమైనటువంటి మనసు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఎవరు అని అంటే వీళ్ళు. మరలా ఒకసారి చూడండి. ఎవడైనాను రాజ్యమును గురించినటువంటి వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే. ఏంటంటే రాజ్యం గురించినటువంటి వాక్యము కరెక్ట్గానే విత్తబడింది, కానీ అతనిలో ఏంటిదంటే ఆ విత్తబడినటువంటి వాక్యము నిలుపుకునేటువంటి శక్తి అతనిలో లేదు. ఎందుకు లేదు అని అంటే వాక్యాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. మనం ఈ యొక్క తొమ్మిదో అంటే ఈ యొక్క ఇది ఫస్ట్ ఉపమానంలోనే మన ఒక జీవిత పాఠాన్ని నేర్చుకోవచ్చు. ఎందుకనంటే మనము కూడా ఏంటంటే కొన్నిసార్లు ఈ విధంగానే ఉంటాం, త్రోవ పక్కన పడ్డ విత్తనాల లాగానే ఉంటాం. ఎలా ఉంటాము అంటే వాక్యాన్ని వింటాము కానీ కొన్నిసార్లు దాన్ని గ్రహించలేనటువంటి మనస్తత్వం కలిగి ఉంటాము, గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటాము. వాక్యాన్ని వింటాము కానీ దాన్ని ఆచరణలో పెట్టాము. వాక్యం వింటాము కానీ దాన్ని సీరియస్గా మన జీవితానికి అప్లై చేసుకోము. వింటాము కానీ మన అంటే అప్లై అంటే మన జీవితానికి దాన్ని అప్లై చేసుకునే టైంకి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే ఏం కాదులే వాక్యమే కదా, ఏం కాదులే అనేటువంటి ఒక నిర్లక్ష్యతనం అనేది మనలో వచ్చేస్తుంది. అలా ఒకవేళ అటువంటి స్వభావం ఒకవేళ నీలో ఉంటే సాతానుగడు ఏం చేస్తాడు, ఆ రాజ్యాన్ని అంటే నీలో విత్తబడినటువంటి ఆ వాక్యాన్ని కూడా నువ్వు ఎట్లా నిర్లక్ష్యం చేస్తున్నావు కాబట్టి వాడేం చేస్తాడు, వాడికి కూడా చక్కగా అవకాశం దొరుకుతుంది. వాడికి అవకాశం దొరకగానే వాడు ఏం చేస్తాడు, ఎప్పుడు అవకాశం దొరుకుతుందని వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందని వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇక అవకాశం దొరకగానే వాడు వదిలిపెడతాడా ఏంటి? వదిలిపెట్టకుండా వాడు ఏం చేస్తాడు, నీలో ఉన్నటువంటి ఉన్న వాక్యాన్ని కూడా వాడు ఎత్తుకొని పోతాడు. వాళ్ళ గురించి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి అటువంటి లక్షణాలు మనలో ఎవరిలోనైనా ఉన్నాయా, మనం ఈరోజు సరి చేసుకోవాలి. ఈ యొక్క వాక్య భావంలో నుండి ఒక్కొక్కటి మన యొక్క జీవితానికి మనం కనెక్ట్ చేసుకుంటూ మనలో ఇంకేమైనా ఇటువంటి లోపాలు మనలో ఏమైనా ఉన్నట్లయితే తీసేసుకోవాలి. వాక్యాన్ని వింటున్నాము కానీ దాన్ని సీరియస్గా తీసుకుంటున్నామా లేదా, వాక్యాన్ని వింటున్నాము మన జీవితానికి దాన్ని అప్లై చేసుకుంటున్నామా లేదా, వాక్యాన్ని వింటున్నాం కానీ నిజ జీవితంలో దాన్ని చూపించడం కోసము మనం ట్రై చేస్తున్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఆరో వచనం కూడా ఎవరైనా చదవండి. ఆరో వచనం.
వేసెను.
ఓకేనండి, చాలు. ఐదవ వచనం నుండి చూడండి. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. ఇంకా కొన్ని ఎక్కడ పడ్డాయి? కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. మన్ను లేని రాతి నేలను అని అంటే రాతి లాంటి హృదయం. కొంతమందిలో ఏంటంటే కఠిన హృదయం ఉంటుంది. ఆ కఠిన హృదయాలకు ఎంత వాక్యాన్ని బోధించినా అర్థం చేసుకోరు. ఎంత వాక్యాన్ని బోధించినా కూడా, అనేక లోతైనటువంటి మర్మాలను తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టినా కూడా వాళ్ళు ఏంటంటే నమ్మరు. దేవుడే ఉంటే నాకు నిజంగానే కనబడమని చెప్పు, లేదా నా ముందుకు వచ్చి నిలబడమని చెప్పు, నాతో మాట్లాడమని చెప్పు. అరే బాబు, నీ యొక్క శరీరమే దేవుడు ఉన్నాడని నిరూపిస్తుందిరా, లేకపోతే ఈ యొక్క ప్రకృతి దేవుడు ఉన్నాడని నిరూపిస్తుంది అని ఒకవేళ మనం చెప్పినా కూడా వాళ్ళు నమ్మరు. ఎందుకు అని అంటే వాళ్ళ హృదయాలు అంత కఠిన రాతి నేల ఏ విధంగానైతే గట్టిగా ఉంటుందో ఆ విధంగా వాళ్ళ యొక్క హృదయాలు అంత కఠినంగా ఉండిపోతాయి. అటువంటి హృదయాల గురించి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఏంటంటే కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. ఏంటిది? వాళ్ళలో వేరు లేదు అంటే వాళ్ళు అది ఆ మొక్క అంటే మొక్క అంటే మొక్క కరెక్ట్గానే ఆయన వేశాడు, అది ఫలించింది. కానీ దానికి వేరు ఉంటేనే కదా అది చాలా రోజులు అంటే అది ఎదిగి ఆ ఫలాలను ఇవ్వాలంటే ఖచ్చితంగా దానికి వేరు చక్కగా ఉండాలి. ఆ వేరు లోపలికి వెళ్ళాలి అని అంటే ఆ భూమి చక్కగా ఉండాలి. అసలు హృదయమే చక్కగా లేనప్పుడు ఆ వాక్యం మనలో ఎలా ఉంటుందండి? ఇప్పుడు మన హృదయం కరెక్ట్, ఇప్పుడు మనకు దేవుని మీద నమ్మకం లేదండి. ఇప్పుడు మీకు ఎంత వాక్యం తీసుకొచ్చి బోధించినా కూడా అది వ్యర్థమే. ఇప్పుడు మీ హృదయం కరెక్ట్గా లేదు, మీకు దేవుని మీద పైన నమ్మకం లేదు. దేవుని పైన మీకు నమ్మకం లేనప్పుడు దేవుడు ఉన్నాడు అనేసి ఎన్ని ఎన్ని నిరూపణలు మీ ముందు చేసినా, లేకపోతే దేవుడే దిగొచ్చి మీతో మాట్లాడినా కూడా మీలో ఏంటిది విశ్వాసం లేనప్పుడు, ఆ విశ్వాసం మీలో లేనప్పుడు మీరు నమ్ముతారా అంటే నమ్మరు. ఈ యొక్క రాతి నేల పడ్డటువంటి విత్తనాలు కూడా అంతే. అవేంటిది అంటే పైకి ఏంటంటే నమ్ముకున్నటువంటి ఒక నమ్ముకున్నాము అనేటువంటి మనస్తత్వం, అంటే నమ్ముకున్నాము అని బయటికి కనిపిస్తారు, కానీ వాళ్ళ హృదయంలో విశ్వాసం ఉండదు, పాపక్షమాపణ ఉండదు, క్రీస్తును హృదయపూర్వకంగా వాళ్ళు అంగీకరించరు, హృదయపూర్వకంగా వాళ్ళ జీవితం అనేది ఉండదు. వాళ్ళ గురించి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. 20వ వచనం నుండి చదవండి ఎవరైనా చాలు. 20వ వచనం నుండి చూడండి. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమేనను హింసయేనను కలగగానే అభ్యంతర పడును. ఏంటంటే ఈ యొక్క రాతి నేల పడ్డటువంటి విత్తనాలు ఏంటిది, వాక్యం వినగానే ఏం చేస్తారు అంటే కొంచెం ఫస్ట్ సంతోషిస్తారు, కానీ వాళ్ళ వేరు లేదు, అంటే సరి అయినటువంటి విశ్వాసం లేదు, సరి అయినటువంటి పాప క్షమాపణ లేదు, సరి అయినటువంటి వాక్య జీవితం లేదు. అలా వాక్య జీవితం సరైనటువంటి విశ్వాసం వాళ్ళలో లేకపోవడం వలన ఏమవుతుంది, అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును కానీ వాక్యం నిమిత్తం శ్రమయనను హింసయనను కలగగానే అభ్యంతర పడును. వెంటనే ఇప్పుడు క్రీస్తుని కొంతమంది, ఇప్పుడు మనకి ఇక్కడ యేసుక్రీస్తు చాలామంది వెంబడించారు. ఎందుకు వెంబడించారు అంటే కొంతమంది అద్భుతాల కోసము, కొంతమంది స్వస్థతల కోసము, కొంతమంది ఏంటంటే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే మాకు ఏదో జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం చేత వెంబడించారు. కాబట్టి వీళ్ళు కూడా ఏంటిది, వీళ్ళు కూడా అటువంటి కోవకు చెందిన వాళ్ళే. ఏంటిది, వాళ్ళకి ఏదైనా మేలు జరుగుతుందని క్రీస్తు దగ్గరకు వస్తారు. ఒకవేళ మేలు జరగలేదు అనుకో వెంటనే ఏం చేస్తారంటే అభ్యంతర పడతారు. ఎందుకు అభ్యంతర పెడతారంటే సరైనటువంటి అంటే వాళ్ళలో ఏంటంటే విశ్వాసం లేదు, విశ్వాసం అంటే వేరు కరెక్ట్గా లేదు వాళ్ళలో. ఏంటంటే విశ్వాసం లేకుండా మనం క్రీస్తుని అంగీకరిస్తామంటే ఇప్పుడు మీరందరూ కూడా ఏంటిది, విశ్వాసం మీలో ఉండాలి, పరిశుద్ధత మీలో ఉండాలి. క్రీస్తులో మీరు కరెక్ట్గా అంటగా కట్టుబడితేనే పరిశుద్ధాత్ముడు మీలో నివసిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో కరెక్ట్గా పరిశుద్ధాత్ముడు పనిచేయనప్పుడు వాళ్ళు ఏంటంటే దేవునిలో కరెక్ట్గా నిలబడలేరు. తుది శ్వాస వరకు కూడా దాన్ని కొనసాగించలేరు. చిన్న చిన్న సమస్యలు ఏంటంటే అభ్యంతరాలు హృదయంలో కలుగుతూ ఉంటాయి. యాజ్గా వీళ్ళు కూడా ఏంటిది, ఈ యొక్క రాతి నేల పడ్డ విత్తనంలో వేరు లేనందున వలన, అంటే సరైనటువంటి విశ్వాసము, దేవుని పైన నమ్మకము లేకపోవడం వలన ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఏంటంటే వాక్యం వినగానే చేస్తాడు అనేటువంటి నమ్మకంతో వస్తారు. వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు తీరలేదనుకో, వాళ్ళు అనుకున్నటువంటి ఆ యొక్క సమస్యలు తీరిపోలేదనుకో, వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళ జీవితం లేదనుకో, వెంటనే ఏం చేస్తారంటే అభ్యంతర పడతారు. ఇంకెందుకు నమ్ముకోవడం దేవుని, దేవుని నమ్ముకుంటే నాకు ఏం జరిగింది, దేవుని నమ్ముకోవడం వల్ల నాకు ప్రయోజనం ఏంటి, దేవుని నమ్ముకోవడం వల్ల నేను అన్ని కోల్పోయాను కానీ ఏం నేను సాధించాను అనేటువంటి మనస్తత్వం వాళ్ళలో వచ్చేస్తుంది. కాబట్టి సంఘాలలో అప్పుడున్నటువంటి సంఘాలలో ఇలాంటి వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడున్నటువంటి సంఘాలలో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి సంఘాలలో ఇంకా ఎక్కువ అయిపోయారు ఇలాంటి వ్యక్తులు. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే ఏదో జరుగుతుంది, లేకపోతే ఏదో దొరుకుతుంది అని వస్తారు. ఒకవేళ జరగలేదనుకో, జీవితం ఇంకా మునుపున్నట్టు కంటే యేసుక్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం దిగజారిపోయింది అనుకోండి, కొంచెం ఆర్థికంగా కానీ మనకి ఆరోగ్యపరంగా కానీ సమస్యలు ఎక్కువగా ఎదురయ్యాయి అనుకోండి, వెంటనే ఏం చేస్తారంటే ఇంకా అభ్యంతర పడుతూ ఉంటారు. క్రీస్తును వదిలేసేటువంటి మనస్తత్వం కూడా వాళ్ళలో వచ్చేస్తుంది. అప్పుడున్న సంఘంలో ఇప్పుడు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనము అంటే ప్రజెంట్ వాక్యం వింటున్నటువంటి మనం బోధించుకున్నటువంటి మనలో కూడా ఏమైనా అంటే క్రీస్తును వెంబడిస్తున్నటువంటి మనము ఎందుకు వెంబడిస్తున్నాము అనేది మనకు మనముగా పరీక్షించుకోవాలి. క్రీస్తును మనం వెంబడిస్తున్నామంటే ఆయన కాడి మోయడానికి వెంబడిస్తున్నామా, లేకపోతే మనకి ఏదో జరుగుతుందని వెంబడిస్తున్నామా, నిత్య జీవం కొరకు వెంబడిస్తున్నామా, లేకపోతే మన అవసరతలు శారీరక పరంగా ఉండేటువంటి కోరికలను తీర్చుకోవడం కొరకు మనం క్రీస్తును వెంబడిస్తున్నామా, మనం ఎందుకు క్రీస్తును వెంబడిస్తున్నాము అనేది మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ రాతి నేలను పడ్డటువంటి విత్తనాలు ఏ విధంగానైతే ఆ కఠిన హృదయాలు కలిగి వేరు లేకుండా ఎలానైతే ఉన్నాయో, మన హృదయంలో కూడా ఆ క్రీస్తు ఎన్ని కార్యాలు చేసినా మరలా కఠినపరుచుకొని ఇజ్రాయేల్ ప్రజల్లాగా ఒకవేళ మనం కూడా ఒకవేళ ఉన్నట్లయితే మన జీవితాన్ని మనం సరిచేసుకోవాలి. ఎందుకనంటే మనకు ప్రతిదీ దేవుడు ప్రొవైడ్ చేస్తున్నాడు, ఆయన ఏది మనకు తక్కువ చేయట్లేడు. కాబట్టి ఇచ్చిన దాన్ని బట్టి మనం నిన్న దినాన్న దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం అంటే ఏంటిది, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అంటే ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఆయన చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలంటే దేవుడు కోరుకున్న పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి తప్ప సనగకూడదు, గునగకూడదు, ఆయన ఇవ్వలేదనేటువంటి అభ్యంతరాలు మనలో రాకూడదు. ఈ యొక్క వచనం నుండి మనం ఇది నేర్చుకోవాలి. 7వ వచనం చదవండి ఎవరైనా.
వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి ఆరు వదంతలుగాను, ఒకటి 30 అంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను.
ఓకే నాన్న, చాలు. 7వ వచనం చూడండి. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచి వేసెను. దానికి మనకి ఎక్స్ప్లెనేషన్ కింద ఇస్తాడు, చదవండి. 22వ వచనం నుండి చదవండి ఎవరైనా. 22.
ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును.
ఓకే నాన్న, చాలు. 22వ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. ఏంటంటే వీళ్ళు ముండ్ల పొదల్లో పడ్డటువంటి వ్యక్తులు ఏంటంటే వాక్యాన్ని వీళ్ళు కూడా వింటారు. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ మనకి రాతి నేల పడ్డ వాళ్ళు వింటారు, ఆ త్రోవ పక్కన పడ్డ వాళ్ళు కూడా వింటారు. కానీ వీళ్ళలో ఉన్నటువంటి లోపాలను దేవుడు ఇక్కడ అంటే ఆ విత్తనాలను పోల్చి చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఏంటిది, ముండ్ల పొదల్లో పడ్డటువంటి విత్తనాలు ఏంటిదంటే వీళ్ళకి క్రీస్తుని అంగీకరిస్తారు. వీళ్ళు ఏంటంటే రెండు తలంపులు కలిగినటువంటి వ్యక్తులు. ఇటు క్రీస్తు కావాలి, ఇటు ధనం కావాలి, ఇటు క్రీస్తు కావాలి, ఇటు లోక ఆచారాలు కావాలి, ఇటు క్రీస్తు కావాలి, మరలా ఏంటంటే అన్నీ కావాలి. అంటే లోకాన్ని వదులుకోరు, ఇటు క్రీస్తుని వదులుకోరు, లోకాన్ని వదులుకోరు, క్రీస్తుని వదులుకోరు. కాబట్టి ఎక్కువగా మనం దేన్ని ప్రేమిస్తే అదే మనల్ని ఏం చేస్తుంది అంటే ముంచేస్తుంది. వీళ్ళకు ఎక్కువగా ఆశ ఎటు ఉంటుంది, లోకం వైపు ఉంటుంది. లోకం ధనాన్ని సంపాదించుకోవాలి, ఇంకా లేకపోతే దేవునికి ఇప్పుడు ఇంపార్టెన్స్ ఎక్కువగా దేనికి ఇస్తారంటే లోకానికే ఇస్తారు. ఇప్పుడు ఒకరోజు అంటే దేవుని యొక్క సన్నిధికి సంబంధించినటువంటి కార్యక్రమం ఏదైనా జరుగుతుంది అనుకోండి, అదే టైంలో లేకపోతే వివాహమో లేకపోతే బంధువులలో ఏదైనా కార్యక్రమం జరిగిందనుకోండి, ఇప్పుడు వాక్యాన్ని కరెక్ట్గా అంగీకరించే వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇస్తారు, దేవునికి సంబంధించిన వర్క్కే ఇంపార్టెన్స్ ఇచ్చి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇటు లోకం వైపు ఆలోచిస్తారు, ఇటు దేవుని వైపు ఆలోచిస్తారు. ఇటు లోకం వైపు ఇట్లా రెండు తలంపుల వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఈ యొక్క అంటే ఎక్కువగా పొంచి ఉండేది ఏంటిది, డెవిలే. కాబట్టి ఎక్కువగా వాళ్ళ యొక్క ఆలోచనలు లోకం వైపే ఉంటాయి. కాబట్టి అదే ఆలోచనల చేత వాళ్ళు ఏం చేస్తారంటే మలచబడతారు. అదే ఆలోచన ముండ్ల పొదల్లో యొక్క చెట్టు, ఇప్పుడు ముండ్ల పొదల్లో పడ్డ విత్తనము ఇప్పుడు ముండ్లు మొత్తం కంప కంప ఉందనుకోండి, దాంట్లో నుంచి అది పైకి ఎదగాలంటే అది మంచిగా దానికి విస్తారంగా అది పైకి అంటే మంచిగా ఎదగాలి అని అంటే దానికి మంచిగా అక్కడ ప్లేస్ మంచిగా అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా ఉంటే అది ఆకులను కూడా మంచిగా విప్పి అది పెరుగుతుంది. కానీ ఆ ముండ్ల పొదలు ఉండడం వల్ల ఏం చేస్తుంది, అది పెరగగలదు అంటే పెరగలేదు. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితం కూడా అంతే. డబ్బు పైన ఆశ, అన్నీ అంటే అన్నీ ఇప్పుడు అన్ని విగ్రహాన్ని డైరెక్ట్ వీళ్ళు పూజించరు, డైరెక్ట్ వెళ్ళి విగ్రహాన్ని వీళ్ళు పూజించరు. కానీ అన్ని విగ్రహాలు వీళ్ళలోనే పెట్టుకుంటారు. ఇప్పుడు విగ్రహాన్ని డైరెక్ట్ వెళ్ళి పూజించడం కంటే మన లోపల ఉన్నటువంటి విగ్రహాలే చాలా భయంకరం. వాళ్ళని మనం విగ్రహాలను పూజించే వాళ్ళని పట్టుకొని వాళ్ళు అంటే విగ్రహాలను చేస్తున్నారంటే వాళ్ళకంటే భయంకరమైనటువంటి విగ్రహాలు మనలోనే ఉంటాయి. భయంకరమైనటువంటి విగ్రహాలు మనలో పెట్టుకొని మనం వాళ్ళని కూడా అనకూడదు. వాడు వీళ్ళలో ఏం చేస్తారు, వీళ్ళలోనే భయంకరమైనటువంటి విగ్రహాలు పెట్టేసుకొని వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ క్రీస్తు కావాలంటారు. ఇటు ఇవన్నీ విగ్రహాలు వాళ్ళలోనే పెట్టుకుంటారు. ఏంటి, ధనం మీద మోహం, లోక ఆచారాలు, లోక వైపు చూస్తూ ఉంటారు. ఎక్కువ ప్రయారిటీ లోకాచారాలకే ఇస్తూ ఉంటారు. లోకంలో ఉన్నటువంటి మనుషులకే ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఇటువంటి ఆలోచనలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఏంటంటే ఏదైతే వాళ్ళు ఆలోచన కలిగి ఉన్నారో ఆ ఆలోచనల ద్వారానే వాళ్ళు ఏం చేస్తారంటే అణగద్రొక్క పడతారు. ఇంకా క్రీస్తులో వాళ్ళు ఎదగరు. వాళ్ళకి ఉంటుంది ఆలోచన, ఎదగాలని ఉంటుంది, కానీ ఎందుకు ఎదుగుతారు? ఎందుకంటే ఒకటే మార్గం ఉంటే ఉంటే మొత్తం పూర్తిగా లోకంలోనైనా ఉండాలి, లేకపోతే మొత్తం క్రీస్తులోనైనా ఉండాలి. అటు ఇటు ఉన్న వాళ్ళని ఏం చేస్తారు? దేవుడే ఆయనను క్షమించడం. అంటే అటు ఇటు ఉంటే చల్లగానైనా ఉండు, ఉంటే వెచ్చగానైనా ఉండు, నిలువెచ్చని జీవితం ఉండకూడదు. నువ్వు క్రీస్తును నమ్మకంగా ఉంటే అందులో నువ్వు కరెక్ట్గా ఉండు, లేకపోతే కంప్లీట్గా వదిలే. కానీ అటు ఇటు ఉంటే దేవుడు కూడా ఏంటంటే ఉమ్మి వేస్తాడు. ఉంటే చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు, నిలువెచ్చని జీవితం ఉంటే నా నోటి నుండే ఉమ్మి వేస్తా అని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ఆయన నోటి నుండి ఉమ్మి వేశారనుకోండి, ఇంకా మన జీవితం దేనికి కూడా పనికిరాదు. ఇది కూడా సీరియస్గా తీసుకుంటేనే. ఇప్పుడు ఈ వాక్యాన్ని కూడా దేవుడు ఉమ్మి వేస్తాడు అనేదాన్ని కూడా అసలు ఉంటే కదా ఆయన ఉమ్మి వేయడానికి అనేటువంటి వాళ్ళు కూడా లేరు, లేకపోరు. సో కాబట్టి మనం తీసుకున్నటువంటి అక్కడ విత్తనాలు ఒకటైనా కూడా అక్కడ స్వీకరించేటువంటి హృదయాలు ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ రకంగా ఎట్లనైతే నేలలు ఈ రకంగా ఎట్లనైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క హృదయాలు కూడా సేమ్ అలానే ఉన్నాయి. అందుకే దేవుడు ఏంటిది ఉపమాన రీతిగా ఇట్లా చెప్పిండు. ఇప్పుడు డైరెక్ట్ ఇదే వాక్యాన్ని డైరెక్ట్ ఆయన బోధించిండు అనుకోండి, వాళ్ళకి అర్థం కాదు. ఇట్లా ఉపమాన రీతిగా చెప్పిల్లు అనుకోండి, ఓకే ముండ్ల పొదల పడ్డ విత్తనం అంటే ఎట్లా అని చేస్తే ఈ లోకాశలు మనల్ని అంటే, ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ముండ్ల పొదల్లో పడ్డది విత్తనము. ఆ విత్తనం ఇట్లా ఎదగాలి అని అంటే ఆ ఇట్లా చెట్టు పెరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఆ ముండ్లన్నీ ఏం చేస్తే ఆ చెట్టు కుచ్చుకుంటూ ఉంటాయి. కుచ్చుకొని ఏంటిది అది ఎదగడానికి అంటే అది పైకి రావాలంటే అవన్నీ ఏంటంటే అవన్నీ చిక్కు చిక్కు అవన్నీ ఉంటాయి కాబట్టి అది పైకి రాలేదు. సో కాబట్టి అదే విధంగా ఇప్పుడు మన జీవితం కూడా ఏంటిది ఇట్లా లోకాశలన్నీ మనలో ఉంటే ఈ యొక్క లోకాశల ద్వారానే మనం కూడా ఏంటంటే ఆ చెట్టు ఏ విధంగానైతే ఎదగకుండా ఉంటుందో మనం కూడా అట్లా ఉంటాము అనేసి ఆ వాళ్ళలో ఆలోచన వచ్చి ఎటు చేసి క్రీస్తు యొక్క ఆలోచన మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు యొక్క ఆలోచన ఏంటంటే ఎటు చేసి వాక్యం వాళ్ళకి అర్థం కావాలి, వాక్యం వాళ్ళకి అర్థం కావాలి. వాళ్ళ హృదయాలకు వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము అంటే వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము ఎంతైతే ఉందో ఆ జ్ఞానంలో వాళ్ళు ఎలా అర్థం చేసుకోగలరు అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి దేవుడు ఉపమాన రీతిలో ఇలా వాళ్ళకు బోధించాడు. ఓకేనా? 8వ వచనం చదవండి. ఇది ఒక్క వచనం చదువుకొని క్లోజ్ చేసుకొని మరలా రేపు ఇదే కంటిన్యూ చేసుకుందాం. 8వ వచనం.
చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను.
ఓకే నాన్న, చాలు. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను, చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ఇంకా మంచి నేలలు పడ్డ విత్తనాలు అని అంటే ఇక మీ అందరికి తెలుసు ఏంటిది, వాక్యాన్ని విని వాక్యాన్ని ఒకసారి 23వ వచనం చదవండి. 23వ వచనం చదవండి.
మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు, అట్టి వారు సఫలులై ఒకడు నూరింతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదింతలుగాను ఫలించుననెను.
మంచి నేలను విత్తబడిన వాడు అట్టివారు
ఓకే నాన్న, చాలు. మంచి నేలలో విత్తబడిన వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించు నేను. మంచి నేల అంటే మంచి నేల విత్తబడినటువంటి విత్తనం ఏంటిది? మంచి నేల అంటే ఏంటిది? ఇప్పుడు మంచి నేలగా ఇప్పుడు ఒక చెట్టు అది అంటే ఆ చెట్టు అంటే ఎదిగి అంటే ఆ చెట్టు పెద్ద కావాలంటే ఫస్ట్ ఏం చేస్తారు? భూమిని దున్నుతారు. ఫస్ట్ దాంట్లో ఉన్నటువంటి తుప్పలు అవన్నీ తీసేసి ఫస్ట్ భూమిని మొత్తం సేద్యపరిచి, ఆ సేద్యపరిచినటువంటి భూమిని మరలా దున్ని, మరలా నీళ్లు కట్టి, ఆ నీళ్లు కట్టిన తర్వాత మళ్ళీ దాన్ని సాళ్ళుగా చేసి ఆ సాళ్ళలో ఏం చేస్తారు? విత్తనాలు వేస్తారు. అది ఏంటంటే మంచి నేల. అదేవిధంగా నువ్వు వాక్యాన్ని వినడం కొరకు నీ యొక్క జీవితాన్ని ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి హృదయాలలో ఎవరైతే అటువంటి సిద్ధపాటు అంటే అటువంటి సిద్ధమని అంటే ఒక భూమి ఏ విధంగానైతే ఆల్రెడీ సిద్ధపడి ఉంటుందో ఆ సిద్ధపడినటువంటి యొక్క భూమిలో విత్తనాలు వేస్తే ఎలానైతే అవి మొలకెత్తి అవి అరవదంతలుగా ముప్పదంతలుగా ఫలించి వాటి ఇంకా అనేకమైనటువంటి విత్తనాలు ఏ విధంగానే ఇస్తాయో అదేవిధంగా మన యొక్క హృదయం కూడా ఏంటంటే ఆ విధంగా సిద్ధపడి ఉండాలి. దేవుని యొక్క వాక్యం వినడానికి, దేవుని యొక్క వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చుకోవడానికి సిద్ధపాటు మనసు కలిగి ఉండాలి. ఏదో దేవుని యొక్క కార్యక్రమం వచ్చేసరికి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కొంతమంది, తర్వాత చేస్తానులే, తర్వాత చేస్తానులే, ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడు నాకు ఏంటిది, ఇప్పుడు నాకు అంటే క్రీస్తు పరిచర్య చేయడం కొరకు నాది ఇప్పుడు వయసు కాదు కదా, నాకు ఇప్పుడు అంటే నాది తక్కువ వయసే కదా, లేకపోతే ఇంకా నాకు చాలా టైం ఉందిలే, మ్యారేజ్ అయినాక చేస్తలేను, అలా ఏంటంటే కొన్ని ఆలోచనలు అంటే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి అటువంటి మనస్తత్వం ఎవరిలో ఉండకూడదు. నువ్వు మంచినీళ్ళ పడ్డ విత్తనము లాగా ఉండాలంటే నువ్వు ఎదుగుతూనే ఉండాలి, ఇంకా ఎదుగుతూనే అంటే ముందుకు వెళ్తూనే ఉండాలి దేవుని యొక్క పని విషయంలో. దేవుని యొక్క వాక్యము నీకు, దేవుని యొక్క శక్తి ఏంటో నీకు తెలిసినప్పుడు, దేవుని యొక్క మాటలు ఏంటో, దేవుని యొక్క కెపాసిటీ ఏంటో నీకు తెలిసినప్పుడు, దేవుడు అంటే ఏంటో నీకు పర్ఫెక్ట్గా నీకు తెలిసినప్పుడు నువ్వు దేనికి భయపడాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకనంటే సమస్తము దేవునికి భయపడుతుంది. నువ్వు ఒక్కరికే భయపడాలి, నువ్వు ఎవ్వరికి భయపడకు, ఓన్లీ దేవునికి భయపడు. నువ్వు దేవునికి ఒక్కరికి నువ్వు భయపడితే దేవుని చేత భయపెట్టబడుతున్నటువంటి యొక్క ప్రకృతి మొత్తం ఎవరికి భయపడుతుంది? దేవునికి భయపడుతుంది. ప్రకృతి మొత్తం దేవునికి భయపడుతుంది, ఒక మనిషి తప్ప. కాబట్టి నువ్వు దేవునికి భయపడితే ప్రకృతి నీకు లోబడుతుంది. మనుషులకు కూడా నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనం భయపడాల్సింది ఎవరికైనంటే దేవునికి. మనకు నిత్య జీవాన్ని ఇచ్చేది ఆయనే, మనల్ని నిత్య నరకంలో వేసేది కూడా ఆయనే. కాబట్టి మనం భయపడాల్సింది ఎవరికైనంటే దేవునికి, దేవుని యొక్క వాక్యానికి మనం భయపడాలి. ఒకవేళ ఇటువంటి విత్తనాలు, ఇటువంటి హృదయం కలిగినటువంటి అస్థిరమైనటువంటి మనసు ఒకవేళ మనలో ఉంటే ఈ యొక్క ఉపమానము వాళ్ళకే కాదు, ఇప్పుడున్నటువంటి నేటి సంఘాలకు, అక్కడ ఉన్నటువంటి పరిసయ్యుల సద్దుకైలకు వర్తిస్తుంది, మనకు వర్తిస్తుంది, రాబోయే మన యొక్క తరాలకు కూడా ఈ యొక్క ఉపమానం అనేది వర్తిస్తుంది. మన సంఘాలలో కూడా, మన హృదయాలలో కూడా ఇటువంటి ఒకవేళ ఆలోచనలు, ఇటువంటి ఇంకా ఏంటంటే చంచలమైన మనసులు, ఇంకా అస్థిరమైనటువంటి హృదయాలు ఒకవేళ మనలో ఏమైనా ఉంటే మనం ఏం చేయాలంటే సరిచేయబడాలి. మొదటగా మనము దేవునికి భయపడాలి. దేవుని యొక్క వాక్యానికి భయపడితే మనం ఏంటంటే మంచి నేలను పడ్డ విత్తనాలుగా ఫలిస్తాము. మన ఫలాన్ని ఎవ్వరు కూడా, మన యొక్క ఎదుగుదలను ఎవ్వరు ఆపలేరు. ప్రకృతే దేవునికి భయపడుతుంది. ప్రకృతే దేవునికి భయపడుతుంది. ఒకవేళ నీ యొక్క ఫలాన్ని ఎవరైనా ఆపాలని చూసినా కూడా నువ్వు ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి మనుషులకి ఎవరికి భయపడాల్సినటువంటి అవసరము లేదు. నువ్వు భయపడాల్సింది ఓన్లీ దేవునికి, ఆయన యొక్క వాక్యానికి లోబడి ఆ వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని సరిచేసుకోవడం కోసం ట్రై చేయాలి. ఎందుకంటే ప్రతి క్షణము కూడా ఆయన యొక్క కన్నులు మనపైనే ఉన్నాయి అనే విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. ప్రతి క్షణము కూడా ఆయన మనల్ని పరీక్షిస్తున్నాడు. ఈ యొక్క ప్రకృతి మనల్ని పరీక్షిస్తున్నది. ఈ యొక్క ప్రకృతి మన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ప్రకృతే మనం చేసేటువంటి ప్రతిది కూడా ఏంటంటే అవన్నీ కూడా మనం చేసేటువంటి ప్రతిది కూడా అవి రికార్డింగ్ చేస్తున్నాయి అనే విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కాబట్టి మనం దేవునికి కనుక భయపడి జీవిస్తే మనం మంచి నేల పడ్డ విత్తనాల్లాగా మనము ఫలిస్తాము. మనం ఫలించడమే ఆయన యొక్క చిత్తము, మనం ఫలించడమే ఆయనకు సంతోషము. ఆయన హృదయాన్ని నువ్వు సంతోష పెట్టాలంటే ఒక ఫలించే మంచి నేలను పడ్డ విత్తనాల్లాగా మనం ఉండాలి. మంచి నేల పడ్డ విత్తనాల్లాగా మనం ఉండాలంటే ఆయనకు భయపడాలి, వాక్యాన్ని అంగీకరించాలి, వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకోవాలి. అలా అయితేనే మనం ఏంటంటే సరి అయినటువంటి విధిలో మనము ముందుకెళ్తాము. వాక్యమైన బండ మీద మన యొక్క పునాదిని వేసుకోవాలి. ఒకవేళ ఇసుక మీద వేసుకున్నా లేకపోతే నార్మల్ నేల మీద వేసుకున్నా కూడా ఒకవేళ అలలు గాలికి కొట్టుకొని పోతాయి. కాబట్టి అలా ఉండకూడదు. మనం బండ మీద వేసుకోవాలి. ఇంకా బండ మీద ఇల్లు కడితే అది కదిలించబడతా అంటే అది గాలి వచ్చినా కదిలించబడదు, వరదలు వచ్చినా కదిలించబడదు, ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా అది కదిలించబడదు. కాబట్టి మనందరం కూడా ఏంటంటే వాక్యం అనే బండ మీద, అద్భుతాలు అనే బండ మీద కాదు, లేకపోతే సూచక్రియలు అనే బండ మీద కాదు, లేకపోతే ప్రవచనాలను ఇవి కాదు, కానీ క్రీస్తు వాక్యం అనేటువంటి బండ మీద మన యొక్క పునాది వేసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా కదిలించబడము. మంచి నిలబడ్డ విత్తనాలు ఏంటిది? ఆ విధంగా క్రీస్తు అనే యొక్క బండ మీద మన పునాది వేసుకున్నప్పుడు మనం కూడా ఏంటంటే అధికంగా ఫలిస్తాము. మన యొక్క ఫలింపే ఆయన కోరుకుంటున్నాడు, ఆయన చిత్తమే మన పట్ల అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మంచి నిలబడ్డ విత్తనాల్లాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదే వాక్యాన్ని మరలా రేపటితోని మనం కంటిన్యూ చేసుకుందాము. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయను గాక. ఆమేన్.